హాయ్ వ్యూయర్స్, ఇదిగోండి ఇవి పాతింట్లో ఉన్న మొక్కలు. వాటిని ఏ విధంగా అదే పెరిగాయో చూపిస్తున్నాను. అన్నీ వాటర్లోనే పెంచానండి. ఇదిగోండి ఈ స్నేక్ ప్లాంట్ పక్కన డంబ్కేన్ అనమాట. ఒక పెద్ద మొక్కని తీసుకొచ్చి దాన్ని మళ్ళీ కట్ చేసి 4 పార్ట్స్ చేశాను. ఇది ఒకటండి, చాలా బాగా ఒక 2 లీవ్స్ వచ్చాయి. చాలా హ్యాపీగా అనిపించింది ఆ లీవ్స్ చూడగానే. మొన్నటి వరకు అయితే ఆ షూట్స్ ఒకటే ఉండేవన్నమాట 1 మంత్ బ్యాక్ వరకు. కాకపోతే వస్తున్నాయి, పెరుగుతున్నాయి అన్న ఫీలింగ్ అయితే మాత్రం ఉంది. అన్నీ అయిన తర్వాత మీకు వీడియో పెడతాం కదా అని. ఇది మాకు గిఫ్ట్ ఇచ్చారండి మా నైబర్స్. దాంట్లో నేను మళ్ళీ కాయిన్ ప్లాంట్ వేసాను అనమాట. దాంతోపాటు లోపల పీస్ లిల్లీ విత్తనాలు తెచ్చుకొని వాటిని వేసాను. వస్తాయి వస్తాయి లేకపోతే లేదు అని. ఇది ఒకటే నా దగ్గర ఉన్న సాయిల్, అందుకని ఇందులోనే వేసాను. వచ్చేసాయి, అవి కూడా 2 మొక్కలు వచ్చాయి. తర్వాత ఇదిగోండి ఫ్రెంచ్ వైన్ ఏదో అంటారు, ఇది వైన్స్ అనమాట. కిందకి ఇలా కిందకి దిగుతాయి. పోలే అది కూడా పెరిగాయి అనమాట కరెక్ట్గా. అందులోనే 4 మొక్కలు ఉన్నాయి. ఇవిగోండి ఇదైతే కనుక సింగోనియంలో ఒక డార్క్ గ్రీన్ అనమాట. Next heart shape ear, elephant ear అని కూడా అంటారు వీటికి. అండ్ మనీ ప్లాంట్ అనమాట. బాగా షూట్స్ వచ్చేసి ఇప్పుడు మనం సాయిల్ మిక్స్ చేసుకొని శుభ్రంగా సాయిల్లో పెట్టుకుంటే బాగుంటాయి. అన్నీ వాటర్లోనే పెంచాను. ఆల్మోస్ట్ 2 మంత్స్ నుంచి పెంచాం అనమాట. ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఎలా ఉంటాయో, ఊరు వెళ్ళిపోయాము, వాటర్ చేంజ్ చేసేవాళ్ళు లేరు అని ఫీల్ అయ్యాం. కానీ పక్క వాళ్ళు జస్ట్ వాటర్ వేస్తే అన్నీ బతికే ఉన్నాయి. ఫస్ట్ ఫస్ట్ బ్రతికున్నాయా లేదా అని కింద నుంచే చూసుకున్నాను, సెల్లార్లోంచి. అంత ప్రాణం పెట్టి పెంచుకోవడానికి అనేసి తెచ్చుకున్నాను అనమాట. మొత్తం 4 అనుకుంటా, 4 మదర్లా స్టంగ్ మొక్కలు, 4 సింగోనియం అదే డంబకేన్ అనమాట. 4 కూడా పెద్ద పెద్ద ఆకులు వచ్చి, అంటే ఇంతకంటే పెద్దవి ఉంటాయి కానీ ఓకే పెరిగాయి, మన చేతిలో పెరిగాయి కదా. నెక్స్ట్ ఇవంతా మనీ ప్లాంట్ ఓన్లీ లీవ్స్. వీటిని వేసుకుంటే అప్పుడు మళ్ళీ వైన్స్ లాగా వస్తాయన్నమాట. ఇది సింగోనియంలో వేరే కలర్ అండి. కింద చూడండి, అది మనీ ప్లాంట్ ఎప్పటి నుంచో ఆ ఆకు పెడతాను. కాస్త అయిన తర్వాత మరి వాటర్ ఉండకేమో కొంచెం వడిలిపోతుంది అనమాట. షూట్ వచ్చింది, అందుకని మళ్ళీ పెడుతున్నాను. ఆ పక్కనున్న మదర్లా స్టంగ్ అది వేరే టైపు, వాటికి ఇంకా షూట్స్ రాలేదు. ఇందులోనే సింగోని డంబకేను పైన అదే చిగురు ఉంటుంది కదా, చిగురు మొక్క పెట్టాను అనమాట. ఇది పడిపోతున్నాయి పడిపోతున్నాయి. ఓకే, నెక్స్ట్ మదలినా స్టాంగ్ రెండో రకం కూడా పెట్టాను. ఒకదానికి షూట్ వచ్చింది, ఒకటి నిన్నే పెట్టాను. ఇదిగోండి చూడండి, డంబకేన్ అది స్టెమ్కి ఎంత బాగా ఇవి వచ్చాయో, షూట్స్ వచ్చాయో. ఇదండి మాస్టర్ పీస్ అని చెప్పాలంటే మాత్రం జీజీ ప్లాంట్. దీన్ని ఆకుల్నే జస్ట్ కట్ చేసి ఆ వాటర్ మనకి ఇది వస్తాయి కదా ఫుడ్ ఐటమ్స్కి, వాటికి కట్ చేసి పెట్టాను. ఆల్మోస్ట్ 2 మంత్స్ 15 డేస్ అంత అవుతుంది. ఇప్పటికి ఇలా వచ్చాయి. కరెక్ట్గా జూలై 2 ఎప్పుడో పెట్టాను ఇవి. జూలై 2 అంటే ఈరోజు 9th August, almost 45 days అంతే. చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు వీటిని మనం సాయిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. నచ్చితే thank you for watching.